హాయ్, మీరు ఆంటర్ప్రినర్షిప్ గురించి, business గురించి, మీరు డెవలప్ అవడానికి ఏ స్కిల్స్ నేర్చుకోవాలని ఆలోచిస్తున్నారా? అయితే వెంటనే BackBenching with Vivek క్లిప్స్కి సబ్స్క్రైబ్ చేసుకోండి, because this is going to blow your mind.
ఒక ఈవెంట్ జరుగుతుంటే టెక్స్‌టైల్‌కి సంబంధించింది మన హైటెక్స్‌లో ఎళ్లి అక్కడ కూర్చున్నాం.
హ్మ్.
చైతన్య అంటే ఇక ఫుల్ డిప్రెస్డ్ ఉన్నామనమాట. ఏందిరా ఏం అర్థమవుతలేదు. చూస్తే క్లయింట్స్ బూతులు తిడుతున్నారు. వీళ్ళు చూస్తే సరిగ్గా పని చేయరు.
హ్మ్. ఏది సైడ్‌కి వెళ్ళట్లేదు. అనుకున్నది ఒకటి, జరుగుతుంది ఒకటి.
ఏది అన్నీ సరిగ్గా లేవు.
హ్మ్.
ఇంక దీని పరిస్థితి ఏందో నాకు అర్థం అవ్వట్లేదు అన్నప్పుడు అక్కడ చైతన్యకి తెలిసిన వాళ్ళు ఒకళ్ళు కలిసారు.
హ్మ్.
అరే నేను నీ గురించి చూసాను. మొన్న నువ్వు పెట్టావు కదా laundry చేస్తున్నావు అని.
హ్మ్.
ఆహ్, మా దగ్గర laundry అవసరం ఉందిరా, నువ్వు చేయగలుగుతావా అని అడిగాడు.
హ్మ్. Always the answer is yes.
Yeah! ఎప్పుడు కూడా నేను ఇంతవరకు నో చెప్పలా. ఎందుకంటే ఫస్ట్ ఎళ్లి చెక్ చేసుకున్న తర్వాత సార్ ఇట్లా కొంచెం కష్టంగా ఉంది సార్ అని చెప్పినవి ఉన్నాయి కానీ నో చెప్పలా.
ఆ!
ఆ! యెస్ యెస్ చేస్తాము అని అన్నాం మేము.
ఆ!
ఆ! ఎక్కడ ఎక్కడ అని అడిగితే మేమేమనుకున్నాము అదేదో గేటెడ్ కమ్యూనిటీలో అనుకుంటా, మనకు లోపల స్టోర్ ఏమన్నా సెటప్ చేసి ఇస్తారేమో, వెళ్ళి బట్టలు తెచ్చేసుకుందాం. కనీసం యాభై నుంచి వంద కొంపలు ఉంటాయి కాబట్టి మనకు వచ్చేస్తాయి అని అనుకున్నాం మేము.
<laughs> ఆ!
తర్వాత చూస్తే అదేంటి రిసార్ట్ అది.
ఆ!
ఫ two hundred room property.
Okay.
అసలు ఆ!
లినెన్ బెడ్.
లెన్ బెడ్ లినెన్, ఆహ్, pillow covers, towels, napkins, bathrobes ఇయన్నీ చూస్తే అసలు అసలు ఇంతవరకు ఎప్పుడు చేయలేదు మేము.
అవును. హ్మ్. హ్మ్.
ఆహ్, అయితే ఎన్ని ఉంటాయన్నా ఇవి అంటే అసలు యాక్చువల్లీ మీ ఎగ్జిస్టింగ్ వాడికి ఎంత ఇస్తున్నారంటే మేము సెవెన్ ఎయిట్ లాక్స్ ఇస్తాం అన్నాడు. అసలు సెవెన్ ఎయిట్ లాక్స్ laundry లో business ఉందా?
హ్మ్.
అంటే మనుషులు హైదరాబాద్‌లో laundry చేస్తే సెవెన్ ఎయిట్ లాక్స్ సంపాదిస్తున్నారా అని అప్పటిదాకా మేము చూడలా.
ఆ!
నేను అప్పటిదాకా చేసిన టెన్ రూమ్ ప్రాపర్టీ, మెకానిక్స్‌కి, చిన్న చిన్న స్పాస్‌కి వాటికి చేశాను కానీ చూడలా.
ఆ! హ్మ్.
అది ఎళ్లి చూసిన తర్వాత వాళ్ళ దగ్గర laundry సెటప్ ఉంది ఆల్రెడీ.
ఓకే.
కానీ అది ఏంటనంటే ఒక ప్రాపర్ మెయింటెనెన్స్ లేక ఎప్పుడు అది మెయింటెనెన్స్‌లో ఉండేది.
హ్మ్. హ్మ్.
ఆళ్ళు అందుకే ఎప్పుడు ఒక వెండర్‌ని పెట్టుకునేవాళ్ళు.
హ్మ్. బ్యాకప్‌కి.
బ్యాకప్‌కి.
రైట్.
కానీ ఆ బ్యాకప్ ఉన్న వెండర్‌కే ఎక్కువ business వచ్చేది ఆ మిషన్ కన్నా. ఆ మిషన్ ఎప్పుడు ఏదో ఒక మెయింటెనెన్స్ ఉండేది.
హ్మ్.
ఆహ్, ఆళ్ళు వచ్చేవాళ్ళు కాదు సర్వీస్ టైమ్ టీమ్ వాళ్ళు, అది అలాగే ఉండేది.
తలకాయ నొప్పి. హ్మ్.
సో, ఇప్పుడు దీన్ని ఎలా చేయాలి?
హ్మ్.
ఆయనకి నో చెప్పకూడదు.
హ్మ్.
మనకి ఇది ఒక ఆపర్చునిటీ. మళ్ళీ ఎళ్లి ఇంకొక వెండర్‌తో మాట్లాడుకున్నాం బాలనగర్‌లో. నేను నీకు నెలకి ఏడు నుంచి ఎనిమిది లక్షల రూపాయలు business ఇస్తా.
సేమ్ అదే డైలాగ్.
సేమ్ ఇస్తా.
ఆ!
కానీ నాకు నువ్వు టైంకి ఇవ్వాలి.
టైంకివ్వాలి.
రెండోది లంసమ్ అమౌంట్ పే చేస్తా.
Okay. హ్మ్.
I don't give you per cloth.
ఆ!
ఆడు ఆహ్, టైంకి ఇస్తాను కానీ నేను లంసమ్‌కి అయితే ఒప్పుకోనని చెప్పాడు. Lump sum amount.
ఎందుకు అట్లా? వాడికేం ప్రాబ్లమ్? క్యాష్ ఫ్లో ఇష్యూ better అవుద్ది కదా!
ఎందుకు అవుతుంది వాడికి? ఇప్పుడు పర్ క్లాత్ టెన్ రూపీస్ అనుకో, నేను లంసమ్ ఇచ్చాను అనుకో, అదే మూడు రూపాయలు నాలుగు రూపాయలు పడుతుంది కదా!
ఓహ్! ఓకే. హోల్‌సేల్ ప్రైస్‌లో ఇవ్వాల్సొస్తది వాడికి.
అలా ఆ బాలనగర్‌లో ఒప్పుకోలేదు. ఎందుకంటే మళ్ళీ నాకేంటిది షామీర్పేటలో ఉంది రిసార్ట్ ఇది. ఈ లైన్‌లోనే కావాలి నాకు.
ఆహాహా! ఆ!
కొంపల్లి, బాలనగర్, షామీర్పేట.
రైట్.
ఆ షామీర్పేటలో నాకు ముందున్న వాళ్ళు ఎవరు?
అవును.
చిన్న సెటప్, వాళ్ళు చేయలేరు అది.
చేయలేరు. కెపాసిటీ ఉండదు.
తిరిగి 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 మళ్ళీ బాలనగర్ దగ్గరికి వచ్చా.
హ్మ్.
టూ డేస్‌లో. సరే అన్న ఎంత చెప్తావు? వాళ్ళు నాకు ten rupees twelve rupees offer చేశారు.
హ్మ్.
ఇతను ఫోర్టీన్ అడుగుతున్నాడు. మళ్ళీ ఇప్పుడు సెవెన్ ల్యాక్స్‌కి మళ్ళీ ఎక్స్ట్రా ఇది లక్షల్లోకి వెళ్ళిపోద్ది, మన వల్ల కాదనుకుంటే ఆయన టూ డేస్ తర్వాత ఫోన్ చేశాడు.
హ్మ్. హ్మ్. హ్మ్.
నువ్వు నైన్ రూపీస్కి అడుగుతున్నావు కదా, నైన్ రూపీస్ ట్వంటీ ఫైవ్ పైసాకి చేస్తా.
హ్మ్. ఓకే.
సరే, నాకు ఇక్కడ ఏంటి అంటే major ten rupees, minor twelve rupees, fifteen rupees దాకా కూడా ఉన్నాయి కొన్ని.
హ్మ్. హ్మ్.
సో సరే అయితే ఇక్కడ ఏంటి క్లాత్, అది ఏదైనా సరే cloth he should charge nine rupees twenty five paisa, that's it.
మార్జిన్. ఆ!
అక్కడ నాకు ఫిఫ్టీన్ దాకా ఉంది.
అవును.
సో నాకు ఆ గ్యాప్ కనిపించింది, నాకు గ్యాప్ కనిపించింది.
నీకు వేరియబుల్ ప్రైసింగ్ ఉంది. రైట్.
సో ఇక్కడ యాక్చువల్ మళ్ళీ నా సెకండ్ ఇన్నింగ్ స్టార్ట్ అయింది బీ టు బీ వల్ల.
బీ టు బీ వల్ల. కొంచెం ప్రాఫిటబిలిటీ చూసావు.
అప్పుడు నా డబ్బులు చూసాం అప్పుడు మేము, అరే డబ్బులు ఉన్నాయి, ఎప్పుడు అప్పు చేయకుండా జీతాలు ఇచ్చేవాళ్ళం.
<laughs> ఆ!
ఇమ్మీడియట్గా రెండు వ్యాన్స్ కొన్నాను.
హ్మ్. ఫ్లీట్.
ఫస్ట్ ఫస్ట్ రాగానే అంటే ఇక మేము డబ్బులు పెట్టి కాదు కదా, అన్ని ఈఎంఐలే కదా.
కావాలి. అవునవును. అంతేగా.
ఈఎంఐ కట్టేంత డబ్బు ఉందంటే గ్రేట్ అప్పట్లో నాకు. ఇంకా రెండు వెహికల్స్ తీసుకున్నాను, ఇద్దరు ఎంప్లాయీస్ని తీసుకున్నాను ఎక్స్ట్రా సెపరేట్గా for resort.
హ్మ్. <chuckles> హ్మ్.
And B to C is going on.
హ్మ్.
దానికైతే ఇక బీటూసీ కాల్ వచ్చిందంటే నాకు నిద్ర నిద్ర పట్టేది కాదు నాకు, ఏదో గొడవైనట్టుంది, క్లయింట్ తిడతాడు ఇప్పుడు నన్ను. సో ఇక అదే అదే దాంట్లో ఉండేవాడిని ఎప్పుడు.
రైట్.
సో ఇప్పుడు మనీ కనిపించిన తర్వాత ఇప్పుడు రిసార్ట్స్ కూడా మనం కాన్సన్ట్రేట్ చేయొచ్చు అని నాకు అర్థమైంది.
హ్మ్.
కానీ మొత్తం క్రీమ్ అతని దగ్గరే ఉండేది.
హ్మ్.
డబ్బులు ఇలా పడ్డాయి చూసుకునే వాళ్ళం, హాఫ్ డే చూసుకుని అందులో eighty five to ninety percent of the money అతనికి ఇచ్చి ఆ టెన్ పర్సెంట్ చూసుకుని ముడుచుకుంటూ ఉండేవాళ్ళం నేను చైతన్య.
హ్మ్. అంతే కదా! హ్మ్. <chuckles> హ్మ్.
ఎంతసేపటికి అదే అందులోనే ఉండేవాళ్ళం. ఇంక ఇలా కాదు అని టూ థౌజండ్ ఎయిటీన్లో అప్పటికి ఇంకొక రిసార్ట్ వచ్చింది, ఒక రెండు హోటల్స్ వచ్చాయి మాకు.
హ్మ్.
బీటూసీ ఫార్టీ థర్టీ పర్సెంట్కి పడిపోతే బీటూపీ సిక్స్టీ సెవెంటీ పర్సెంట్కి వెళ్ళిపోయింది చేయడంలో.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు నాకు కాన్ఫిడెన్స్ పెరిగి అరే ఇంకా మనీ రైజ్ చేద్దాం కొద్దిగా ఫండ్స్ ఫ్యామిలీ అండ్ ఫ్రెండ్స్ నుంచి, ఏదైనా ఒక ఫ్యాక్టరీ తీసుకుందాం మనము
ఓకే.
అని అనుకున్నాం.
హ్మ్.
అప్పుడు ఈ బాల్నగర్ అతను మా దగ్గర నుంచి business మేము ఏం చేసామనంటే అప్పుడు వాళ్ళది మెయింటెనెన్స్ సెట్ అయిపోయి మాకు ఇవ్వడం మానేశారు రిసార్ట్ వాళ్ళు.
హ్మ్. హ్మ్.
వీడికి మా దగ్గర అలవాటు పడిపోయి ఒక ఫోర్ టు సిక్స్ మంత్స్ ఈ నంబర్స్ మీద బాగా ఆశపడిపోయి చేసి ఈ business అయిపోయింది అనుకునే పాటికి వాడికి ఏం చేయాలో అర్థం కాల.
హ్మ్. హ్మ్. హ్మ్.
అతనికి ఇది second source of income, but is not the primary source of income.
హ్మ్.
So ఒక త్రీ మంత్స్ అయ్యేపాటికి మేము ఈ సెటప్ని మొత్తాన్ని లీజ్ లీజ్కి ఇచ్చేద్దాం అనుకుంటున్నాము, ఎవరన్నా ఉంటే చూడండి అని చెప్పారు.
హ్మ్. హ్మ్.
నాకు తెలుసు ఖచ్చితంగా ఇంకో రెండు నెలల్లో నాకు ఆ రిసార్ట్ మళ్ళీ ఇస్తాడు, ఎందుకంటే ఖచ్చితంగా ఇష్యూ వస్తుంది.
మళ్ళీ స్టార్ట్ అయితది. ఇష్యూ వస్తది.
ఇష్యూ అనేది కామన్.
హ్మ్.
ఎందుకనంటే ఒక రిసార్ట్ కానీ ఒక హోటల్ కానీ ఎందుకు laundry ని మెయింటైన్ చేయలేరు అంటే వాళ్ళు ఎంతసేపటికి క్లయింట్ సాటిస్ఫాక్షన్ చూస్తారు. ఏ సాటిస్ఫాక్షన్, రూమ్ బాగుందా లేదా, ఫుడ్ బాగుందా లేదా, క్లయింట్ వచ్చేటప్పుడు నీట్గా ఉందా లేదా చూస్తాడు.
హ్మ్. హ్మ్.
కానీ laundry కి ఒక టీంని పెట్టి శాలరీస్ కట్టు చేయడం చాలా కష్టం, అందరి వల్ల కాదు అది,
అనవసరం గూడా గదా! అది వాడి స్ ప్రైమరీ స్ కోర్ ఆఫ్ రెస్పాన్సిబిలిటీ కూడా కాదు గదా!
అనవసరం కూడా.
రైట్.
సో నాకు తెలుసు ఖచ్చితంగా ఇంకో టూ త్రీ మంత్స్లో వస్తుంది, ఆ టూ మంత్స్ మనం వెయిట్ చేద్దాం అని చెప్పి లీజ్కి మేమే తీసుకున్నాం.
రైట్. హ్మ్. హ్మ్.
సో ఆర్డర్స్ ఉన్నాయి మా దగ్గర, బీ టు సి చేసేవాళ్ళం, బీ అక్కడ నేర్చుకోవడం స్టార్ట్ చేశాను నేను.
మీకెలాగో ఆర్డర్స్ ఉన్నాయి. హ్మ్. హ్మ్.
అలా మళ్ళీ టూ త్రీ మంత్స్కి మళ్ళీ రిసార్ట్ రావడం, మేము చేయడం. అప్పుడు we saw money, అరే మన అకౌంట్లో ఐదు లక్షలు ఉన్నాయరా, రెండు లక్షలు ఉన్నాయరా, శాలరీస్ ఇచ్చినా కూడా డబ్బులు ఉన్నాయి మన దగ్గర.
రైట్.
సో అలా టూ థౌజండ్ ఎయిటీన్లో we acquired బాలనగర్లో ఒక ఫ్యాక్టరీ, నల్లగండ్లలో ఒక ఫ్యాక్టరీ.
హ్మ్. హ్మ్.
అప్పుడు అన్ని న్యూస్ పేపర్స్లో this is the highlight news, one startup laundry company acquired two existing laundry companies.
హ్మ్. హ్మ్.
అప్పుడు టూ థౌజండ్ ఎయిటీన్లో జనాలకి PKC అనేది ఒకటి ఉంది అని తెలిసింది.